Hello hi friends, welcome back to my channel Siri housewife. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే లేసానండి. లేచిన తర్వాత అయితే బయట ఊకేసి వాటర్ అయితే చల్లాను. ఇప్పుడే ఇంట్లోకైతే వచ్చి మా వారికైతే ఇప్పుడే లేసారు. తనకైతే టీ అయితే పెడుతున్నానండి. తనకు మార్నింగ్ లేవగానే టీ తాగడం అయితే అలవాటు. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదండి. నైట్ చేసిన చికెను అండ్ బగారా రైస్ అయితే ఉండిపోయింది. నైట్ చాలా మిగిలిందండి, మేమైతే తినలేదు ఎక్కువ. అన్నం మిగిలితే అది మార్నింగ్ అయితే మేము టిఫిన్ కింద తినేసాము. మా వారు కూడా అదే తినేసి వెళ్ళాడు. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అవుతుందండి టైం వచ్చేసి. నేనైతే ఇప్పుడు గోకరకాయ అయితే గిల్లుతున్నాను, అది మధ్యాహ్నం అయితే వండడానికి. గోకరకాయ గిల్లిన తర్వాత అయితే నేను ఇదైతే కర్రీ అయితే చేశాను. పాప అయితే ఇంకా లేవలేదండి. పాప అయితే లేచిన తర్వాత తనకైతే స్నానం చేపియాలి. ఈరోజైతే మా వారు సెవెన్ ఓ క్లాక్ అయితే తొందరగా వెళ్ళిపోయారండి. తొందరగా వెళ్ళిపోయిన తర్వాత నేను ఆఫ్టర్నూన్ అయితే ఈ పని అయితే చేస్తున్నాను. ఇంతకు ముందు అయితే నేను బట్టలు అయితే ఉతికేసానండి. ఇప్పుడైతే గిల్లినవన్నీ తీసుకొచ్చి ఒక గిన్నెలో వేసి వాటర్ అయితే పోస్తున్నాను ఉడకబెట్టడానికి. గోకరకాయ అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నానండి. అవి ఉడికేలోపు నేను ఇక్కడైతే బియ్యం అయితే కడుగుతున్నాను. పాప అయితే లేస్తే పని అయితే ఏం చేయనియదు ఫ్రెండ్స్, అందుకనే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే చేసుకుంటున్నాను. బియ్యం అయితే కడిగేసాను. ఇక్కడ వచ్చేసి బియ్యం అయితే పొయ్యి మీద అయితే పెట్టేశాను. గోకరకాయ అయితే ఉడుకుతూ ఉంది. నిన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర అయితే రెండు కోడి పిల్లలు ఉన్నాయి. మా పాప కోసం తీసుకున్నాం, చాలా ఇష్టం అని. ఒకటైతే కాకి అయితే ఎత్తుకపోయిందండి, చాలా బాధ అనిపించింది. ఇక్కడ వచ్చేసి పాప అయితే పడుకుంది, ఇంకా లేవట్లేదు. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. నేనైతే వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటే అన్నం అయితే పొంగిపోయిందండి. ఇప్పుడైతే అన్నము వంచేయడమే. అన్నం అయితే కంప్లీట్గా ఉడికిపోయింది. కోడిపిల్ల పోయినందుకైతే పాప అయితే చాలా ఏడ్చిందండి, చాలా బాధపడింది. ఇక్కడ వచ్చేసి గోకరకాయ అయితే ఉడుకుతూ ఉంది. నేనైతే ఉడికిందో లేదో చెక్ అయితే చేస్తున్నాను. గోకరకాయ అయితే చాలా ఎక్కువగా ఉడికితేనే నాకు ఇష్టం ఫ్రెండ్స్. కొంచెం బరక్ బరక్గా అనిపిస్తే నాకైతే అసలు ఇష్టం ఉండదు. ఒక జాలి ఇలాంటిది జాలి తీసుకొని అందులో అయితే వేసేస్తున్నాను. వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది వాళ్ళు అందులో వేయడం వల్ల. వంచేస్తే మాత్రం నాకు అంతలా ఇష్టం ఉండదండి, వాటర్ అయితే అలానే ఉంటుంది. ఇందులోకి ఇప్పుడైతే ఎగ్స్ అయితే తీసుకొని మొన్న అంగన్వాడీలో ఇచ్చిర్రు కదా ఫ్రెండ్స్, అవే ఎగ్స్ అయితే ఉన్నాయి. ఆ ఎగ్స్ అయితే వేసేయడమే.
ఒక టూ ఎగ్స్ అయితే పాప కోసం తీసాను. ఈ వేయించిన ఎగ్ అయితే పాప అయితే తినదండి. ఈ టూ ఎగ్స్ అయితే పాప కోసం బాయిల్ చేస్తాను. పాప అయితే హ్యాపీగా తినేస్తుంది. ఇది గోకరకాయలో వేసిన వేడి చేస్తుందండి ఎగ్ అయితే. ఇక్కడ అన్నం అయితే అయిపోయింది. ఎగ్స్ అయితే ఉడకబెట్టాలి. ఇంకా కర్రీ కోసం అయితే ఒక బాండి పెట్టుకున్నానండి. అందులో అయితే ఆయిల్ పోసుకున్న అంతలోపు పాప అయితే లేచిపోయింది. నా వంట అయితే ఇంతటితో అయితే ఆగిపోయింది ఫ్రెండ్స్. పాపని మళ్ళీ బుజ్జగించి పడుకోబెట్టాలి. పడుకుంటేనే పడుకుంటుంది, లేదంటే ఆడుకుంటుంది. ఇక్కడైతే ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి. పాపనైతే పడుకోబెట్టాను. మళ్ళీ ఇక్కడైతే కర్రీ వచ్చేసి చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకుంటున్నాను. కర్రీ వచ్చేసి పోపు పోపు అయిన తర్వాత ఇలా గోకరకాయలు అయితే వేసుకొని వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. అలా వేగిపోయిన తర్వాత కాసేపు అయితే క్యాప్ పెట్టేసి ఇక్కడైతే ఎగ్స్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత వాటర్ అయితే వంచేసి చల్లనీళ్ళు అయితే పోసుకున్నాను. అంతలోపు పాప మళ్ళీ లేచిపోయిందండి. అక్కడైతే హీట్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను. పాప అయితే ఆడుకుంటూ ఉంది. చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎవరు స్కిప్ చేయకుండా వ్లాగ్ అయితే. అండ్ ఇప్పుడైతే పాపకైతే స్నానం చేయించాలండి. పాపకు స్నానం చేయించిన తర్వాత నాకైతే కుట్టేటివి అయితే రెండు బ్లౌజులు అయితే ఉన్నాయి. నైట్ అయితే కటింగ్ చేసి అయితే పెట్టేశానండి. ఇప్పుడైతే పాపకైతే స్నానం చేయించాలి. ఓకే ఫ్రెండ్స్, అక్కడైతే పాపకైతే స్నానం చేయించాను. స్నానం చేసిన తర్వాత పాప అయితే రోజు అలానే కాసేపు అలా ఆడుకుంటుంది. తనతో ఆడుకుంటూ ఉంటే ఇక్కడ వచ్చేసి నా కర్రీ అయితే చూడలేదు. ఈ కారం వచ్చేసి అమ్మ అయితే పంపించిందండి. ఇదైతే మా బావి దగ్గర వెళ్ళిన మిరపకాయలతో పట్టించామండి. కారం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మ అయితే నాకు అంత పంపించింది. నేనైతే కొంచెం తీసి డబ్బాలో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే కర్రీ అయితే మొత్తం వేగిపోయిందండి. కారం అయితే వేసేసాను. ఇందులో బాయిల్ ఎగ్స్ అయితే ఉన్నాయి కదా, అందులో చల్ల వాటర్ అయితే వేసుకొని బాయిల్స్ ఎగ్ ఎగ్స్ అయితే ఒలిచేస్తున్నాను. ఇప్పుడు ఒలిచేసిన తర్వాత అయితే పాపకైతే ఇస్తానండి. ఆఫ్టర్నూన్ వచ్చేసి తనైతే ఏం తినదు, ఇంకా ఎగ్స్ ఒకటే తింటుంది. అందుకని నేను పై ఎగ్ అయితే ఒకటే ఇస్తాను, వైట్ది. ఎల్లో కలర్ది అయితే నేను ఎగ్ అయితే తనకైతే ఇవ్వనండి. చిన్నపిల్లలకు అంతలా మంచిదైతే కాదు, నేనైతే ఇవ్వను. ఎల్లో పార్ట్ వచ్చేసి నేనైతే తినేస్తాను. వైట్ వచ్చేసి పాపకైతే ఇస్తానండి. పాపకైతే ఇస్తాను. చూడండి ఎలా తీసుకొని పోతుందో. పాప అయితే అందులో హాఫ్ తినేస్తుంది ఫ్రెండ్స్, హాఫ్ అయితే మొత్తం నలిచిపోస్తుంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. ఇందులో అయితే నేనైతే ఫోర్ ఎగ్స్ వేసుకున్నానండి. కర్రీ అయితే అవుతూ ఉంది. పాపనైతే అలా ఆడుకుంటున్న పాపతోనే ఎగ్స్ ఇచ్చాను కదా, నాకు ఆ పెట్టని అడుగుతున్నాను, తనైతే పెట్టట్లేదు.
నాకైతే ఇప్పుడు ఇంకా చాలా పని ఉందండి. ఉతికిన అవైతే ఆరేసుకోవాలండి. కర్రీ ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేస్తున్నానండి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే కర్రీ అయితే పూర్తిగా ఉడికిపోయినట్టే. ఇక్కడ మా వారైతే వచ్చాడు. పాప ఎలా అల్లరి పెడుతుందో చూస్తూ ఉండండి.
చిన్ను, ఎవరు వచ్చారమ్మా? ఎవరు వచ్చారు? నాన్న రాలే, రాలేమ్మా, రాలే నాన్న. వచ్చిండా? నేను చూడలే, ఎక్కడుండు? వచ్చిండు, ఎల్లు మళ్ళా. దా రమ్మ.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, రోజు వాళ్ళ డాడీ వచ్చే ముందు బండి సౌండ్ అయితే పాప అయితే ఇలానే చేస్తుంది. దాంతోపాటు వస్తూ వస్తూ కూరగాయలు అయితే తీసుకొచ్చాడండి. బీరకాయ, టమాటా అండ్ బెండకాయ, పచ్చిమిర్చి, కొయ్యకూర, మెంతికూర. ఆ మెంతికూర అయితే కర్రీ కోసం కాదండి, నేనైతే హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాను. అదైతే ఫుల్ వీడియో నేనైతే పోస్ట్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ వెళ్ళిపోయిన తర్వాత అయినా నేనైతే పడుకుండిపోయాను బయట అంతా. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుందండి. ఇప్పుడైతే మేమైతే అన్నం తింటున్నాము. మార్నింగ్ అయితే గోకరకాయ ఫ్రై చేశాను కదా ఫ్రెండ్స్, దాంతోనే అయితే మేమైతే నైట్ వచ్చేసి అన్నం తింటున్నాము. మేమైతే అన్నం తిన్న తర్వాత పాపనైతే పడుకోబెట్టి ఇంట్లో ఏమైనా పని ఉంటే పని అయితే చేసుకోవాలండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching this video. Thank you, bye.